కొంతమందికి ఆకుల్లోనూ, కొంతమందికి కంచాల్లోనూ, వెండి కంచాల్లోనూ పెట్టారు.
అదేమన్నా బస్సా ఇక్కడి నుంచి అక్కడ దాకా రావడానికి?
నీ మీద వ్యభిచారం కేసు పెడతాను. మార్చిలో కేసు రిజిస్టర్ చేశారు.
తెలీదురా, తెలిసినా చెప్పను.
అనేక రకాలుగా హింసించారు. హింసించడం అంటే కొట్టారా అని అడిగాం, కొట్టలేదు.
చాణక్యం అమాయక మీర్కించం.
లేక ఒక చట్టబద్ధమైన సమాజంలో ఉన్నామని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ.
ఎలుగుబంటు ఎవడరా నువ్వు?
నువ్వు ఆ మాటలు చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
జగన్మోహన్ రెడ్డి బొచ్చు బిగుతాడా?
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
కేసులు ఇరికిస్తాను, జాగ్రత్త.
అదేంట్రో పుసుకుని అలానేసావు?
రషీదు నరికిన నరికేస్తారు నిన్ను ఇక్కడ, జాగ్రత్త. ఏమనుకుంటున్నావేమో.
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుందిరా.
ఇదేమన్నా ఎంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా?
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మల గుడిసెల్లోకి దూరడం.
లోపలికి వెళ్ళినప్పుడు అర్థమైంది ఏంటంటే మేము ముగ్గురం లోపలికి వెళ్ళాం.
ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా చిరిగేది ఆకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఇలా జరిగింది.
ఎవరండి ఆయన? ఎవరో ఒక ఆయన ఉన్నాడు, సీమరాజా అంట. ఆయన రోజు ఏం మాట్లాడుతున్నాడు?
నేను అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా ప్రధానమంత్రిని చేయాలా అనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నన్ను.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఆయన సీమరాజా కాదు, లోకేష్ రాజా. లోకేష్ రాజా
ఇచ్చే స్టేషన్ లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
రోబో లోకేష్ రాజా సృష్టించినటువంటి వ్యక్తి సీమరాజు.
వాటిలో వచ్చినటువంటి సగం పైసలు నాకి, సగం పైసలు నువ్వు తీసుకో అని చెప్పలా.
దెబ్బ కొట్టేవాడెవడు, డప్పు కొట్టేవాడెవడో తెలియదు నీకు.
ఆ సీమరాజు మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చా.
ఏ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినావో తెలియదు. బ్రాడీపేట అంట, ఇంకొక ఊర్లో ఇచ్చి ఇంకొక ఊరు చెప్తాను ఆడయా.
కనపడవా? కనపడదు. ఎందుకంటే ఇవన్నీ మీరే చేపిస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇచ్చి.
అంటే మాకేం వందల ఎకరాలు లేవు, మాకు కూడా అప్పులు ఉన్నాయి. నువ్వన్నిట్టు ఎవడన్నా లెక్కిచ్చితే ఉండే అప్పులన్నా కట్టుకొని ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నా.
ఇంతకే నువ్వేం చేస్తావు?
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆర్పీనా కిరాక్ ఆర్పీనా కిరాక్ ఆర్పీ.
ఈ పక్కన ఒక పేటిఎం వెయ్యి రూపాయలు ఇస్తే ఇప్పుడు మీరు గమనించండి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరి వెనక ఈ లంబు ఉంటాడు.
ఆ సీమరాజా ఎందరిని సృష్టించి మీరు సృష్టించి
కాబట్టే నూట యాభై ఒకటిలో ఐదు పోయాయి మీ అంటే నా వల్ల పోయాయని నేను అనట్లా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇంతకుముందు సీమరాజా అనే వ్యక్తి మీద నేను కంప్లైంట్ ఇచ్చాను.
ఏడ కంప్లైంట్ ఇచ్చినావని చెప్తున్నాడు. కంప్లైంట్ ఇచ్చింది ఒక ఊర్లో, ఇంకొక ఊరు పేరు చెప్తున్నాడు.
ఎదుగుదల చూడలేకనే నా మీద కేసులు కడతా ఉన్నాడు.
కిరాక్ ఆర్పీ అంట, అతను ఏం మాట్లాడుతాడు చూశారుగా.
మీ పార్టీకి సంబంధించిన ఇంకొంతమంది కన్నా ఎవరన్నా అంతకన్నా దారుణంగా బూతులు మాట్లాడతారా? ఆడవాళ్ళ మార్పింగ్ ఫోటోలు.
ఏం డబ్బులు తీసుకోవట్లేదా? ఊరికే పడుతున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి, నా గురించి, రోజా గురించి ఎంత పచ్చిగలిగా బూతులు తిడుతున్నారు.
ఎందో అంట మాట్లాడుతున్నాడు, మళ్ళా ఊరికే అవులేగా మాట్లాడండి. ఇక్కడ
పదిహేడో తారీఖు ఉదయం మాత్రమే టిఫిన్ పెట్టారు. ఎంత దారుణమండి ఇది. పన్నెండు గంటల పైచలకు ఆమెకి భోజనం పెట్టలేదు.
ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకో.
ఏంటిది? ఎక్కడున్నా మనం?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు. అరెస్ట్ చేసి యాభై రోజుల పాటు జైల్లో ఎట్టి పెట్టారు.
ఎవరు దొరికినా ఏ కీలు కీలు తీసేయండి.
నీ మీద వ్యభిచారం చేసి పెడతా, నీ మీదే కాదు ఇంకా మీ పిల్లల్ని వేరే గంజాయి కేసుల్లో పెడతా.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్ గా క్యాచ్ చేసావు.
అంటే ఆమె వాళ్ళు చెప్పింది ఒప్పుకోవాలంతే, ఒప్పుకోకపోతే ఎన్ని కేసులు పెడతాం.
కొడతారండి? ఎందుకు కొడతారు సార్?